ఇసుక రవాణాపై డాల్ హండ్రెడ్ కు సమాచారం ఇచ్చిన వ్యక్తిపై ఏకంగా అర్ధరాత్రి ఇంటికెళ్లి ఇసుక మాఫియా డాన్ వ్యవహరిస్తున్న ఓ మాజీ సర్పంచ్ అనుచరులు దాడి చేసిన సంఘటన కరెంట్ కరణ్కోట్ పోలీస్ స్టేషన్ పరిధిలో వీరిశెట్టిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది బాధితుల పోలీసుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి తాండూరు మండలం వీరిశెట్టిపల్లి గ్రామ శివారులోని కాగ్న నది నుంచి అక్రమార్కులు ఇసుకను తరలివేస్తున్నారనే విషయం తెలుసుకున్న అదే గ్రామానికి చెందిన ఫిరంగి జర్నప్ప శుక్రవారం రాత్రి రెండు గంటల సమయంలో డాల్ హండ్రెడ్ కు కరణ్ కోట్ పోలీసులకు ఫోన్ లో సమాచారం చేరువేశారు దీంతో ఎస్ఐ తన సిబ్బందితో అక్కడికి చేరుకుని ఇసుక తరలిస్తున్నట్లు డాక్టర్లను పట్టుకుని స్టేషన్ కు తరలించారు పోలీసులకు ఫిర్యాదు చేశాడనే కోపంతో జర్నప్పను ఇసుక మాఫియా డాన్ గా పిలవబడే ఓ మాజీ సర్పంచ్ బీమప్ప మాఫియా గ్యాంగ్ శుక్రవారం అర్ధరాత్రి అతనిపై దాడి చేశారు దీంతో అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఇసుక మాఫియా అర్ధరాత్రి ఊర్లకు వచ్చి దాడి చేయడంపై గ్రామస్తులు కూడా భయభ్రాంతులకు గురయ్యారు ఇదంతా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన సీసీ కూడా ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని కూడా తెలిపారు ఫిర్యాదు తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసినా కూడా కేసు నమోదులో ఒక డ్రామాగా కొనసాగిస్తున్నట్లుగా సమాచారం అలాగే జన్నప్ప కూడా భీమప్ప తనను బెదిరించాడనని తనను తన పిల్లలను కూడా చంపుతానని అలాగే పిల్లలు స్కూల్లో చదువుతున్నారని వారిని కూడా టీసీ ఇచ్చి పంపుతాన్ని బెదిరిస్తున్నాడని పేర్కొన్నారు తనకు ప్రాణహానికి ఉందని బాబోయాడు ఈ విషయంపై శనివారం డీఎస్పీ ఫిర్యాదు చేయడానికి వచ్చినా కూడా డీఎస్పీ అందుబాటులో లేకపోవడంతో మరోమారు కరణ్ కోర్టు ఎస్ఐ విఠల రెడ్డికి వివరించాడు విఠల రెడ్డి ఫిర్యాదు స్వీకరించడం జరిగిందని కేసు నమోదు చేస్తానని చెప్పడం జరిగిందని తెలిపారు అయితే మరోసారి ఈ విషయంపై కూడా రాజీ కావాలని ఒత్తిడి తీస్తున్నట్లుగా జర్నప్ప పేర్కొన్నాడు ఇదిలా ఉంటే పట్టుకున్న ఇసుక ట్రాక్టర్లు ఐదు ఉండగా రెండింటిపైన కేసు కావడంపై పోలీసులపై పలు విమర్శలు ఉన్నాయి ఏది ఏమైనా కూడా కల్పిస్తుందంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తిపైనే దాడులు చేయడం అది కూడా కాంగ్రెస్ గ్రామ కమిటీ సభ్యుడిగా ఉన్న జర్నపపై దాడి జరగడం గ్రామాలలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు గ్రామం నేను హైదరాబాద్లో వర్క్ చేస్తా వారంలో రెండుసార్లు ఊళ్ళోకి వచ్చిపోతుంటా అయితే మొన్న మా రాత్రి ఉసుక నడుస్తుందని ఊళ్ళో హండ్రెడ్ ఫోన్ చేసినాం హండ్రెడ్ రెస్పం కాకపోతే కర్నకోడి పేస్కి ఫోన్ చేసినాం కర్నకోట పేస్కి ఫోన్ చేస్తే వాళ్ళు జవాన్లు వచ్చారు జవాన్లతో పాటు నేను ఉసుకలకు పోయినా ఉసుకొలకు పోతే కానిస్టేబుల్ అని వెళ్ళిపోయి అడికి వెళ్ళి మళ్ళీ లొల్లీ అవుతాయి అన్నందుకు నేను అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయినా ఆ తర్వాత ట్రాక్టర్లు పట్టుకున్నందుకు భీమప్ప భీమప్పతో పాటు డ్రైవర్ లేబర్కి వచ్చి మా ఇంటికి పోయినారు నేను బయట దాకుండి పోయినరు కదా అని ఊళ్ళోకి పోతే నన్ను బస్ స్టాండ్ కడ పట్టుకొని కొట్టుకుంటా వాళ్ళ టాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు లేకపోతే టాక్టర్ ఇడిపిస్తావా చచ్చిపోతా అని కూడా బెదిరించిండు నాకు యొక్క ప్రాణాన్ని ఉన్నది నేను ప్రజానాయకుడు విడిసేటపల్లి లోపల ప్రజానాయకుని పైన దాడి చేశారు మరి అంటే మా గ్రామ సంబంధించిన విద్యార్థులు కూడా అగ్ని చదువుతున్నారు నీ పిల్లల మొత్తం టీసీలు ఇచ్చి పంపిస్తాను నా ఉసుక డాక్టర్ నడవనియపోతే వాడు అట్లా కూడా బెదిరించాడు నాకున్న ఇద్దరు పిల్లలు నా సార్ నాకు భీమంతో ప్రాణ ప్రాణాన్ని ఉండదు ఎప్పుడు ఏం చేసేది తెలియదు సంపేస్తాను కూడా నాకు బెదిరిస్తున్నాడు వేరే వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు కానీ నేను ఎవరు ఫోన్లు లేపుతా లేను పిఎస్లో కాంప్లైంట్ ఇచ్చినందుకు నాకు ఊళ్ళోకి వచ్చిన ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఎస్ఐ కూడా లేదు బాయ్ ఇక్కడ ఉండొద్దు నీకు మళ్ళీ ఏమైనా చేయగలరు నువ్వు పిఎస్ నడవని పిఎస్కి వాళ్ళ రక్షకుల తీసుకొని వచ్చారు కొట్టినందుకు తీసుకొచ్చి కాంప్లెట్ తీసుకొని మళ్ళా ఇంటికి పంపించడం జరిగింది నిన్న వచ్చి హాస్పిటల్కి మొత్తం ఫోర్ థర్టీ వరకు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకొని ఊళ్ళకి పోయినా ఊరు జనాలు ఏమన్నాడు మాకు ఎందుకు చెప్పాలంటే ఫోన్స్ ఇచ్చాపినందుకు చెప్పలేము ఛార్జింగ్ అయిపోయింది ఈరోజు మార్నింగ్ వచ్చి ఎస్ఐ గారికి కలవడం జరిగింది కాంప్లైంట్ ఇచ్చినాము తొందరగా చర్యలు తీసుకోవాలని ఎస్ఐ కూడా అడిగినాం ఆ తర్వాత ఆయన కూడా నేను కేసు చేస్తాబాయి మీరైతే గట్టి ఉండండి నేను వాళ్ళ మీద కేసు చేస్తానని చెప్పడం జరిగింది సార్ అంతేగా అగ్గనూరు భీమా సార్ మాజీ సర్పంచ్ ఆయన మా జీ ఉస్కన్ సార్ ఓన్లీ ఉస్కన్ కొడతాడు ముప్పై ఏళ్ళ నుంచి కొడుతున్నాడు సోషి చూడని అట్లా సోషన్ అంటే గ్రామం నుంచి వెళ్ళి మా ఊరు వాళ్ళు ఎవరు ఆయనకు భయపడతారు సార్ అలా మా అలా ఉన్నాయి శివ శివాలు ఉన్నందుకు కొడతారు కదా మా షేనులు కోసుకుపోతారు కానీ మా ఊరే భయపడుతున్నారు సార్ డైలాండర్కి నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అని వాళ్ళకి ఎట్లా తెలిసింది డైవ్లండర్ ఫోన్ చేసిన తర్వాత నేను ఎస్ఐకి ఫోన్ చేసినందుకు ఇన్ఫర్మేషన్ సార్ అగనో వాళ్ళకు ఎవరు ఫోన్ చేసిన అనేది వాళ్ళకు ప్రతి ఎవిడెన్స్ మార్గము కోతుంది ఎవిడెన్స్ ఏమనేది భీమాపత్ర పోతుంది అది ఎట్లా చేస్తుంది ఏం కదా అని తెలియదు సార్ ఇంటికి వచ్చి రెండున్నర సార్ రెండు రెండున్నర పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నారు సార్ మాతో కూడా ఆడ సిసి కెమెరా ఉన్నది తెలియదు గ్రామ పంచాయతీలో సీసీ కెమెరా ఉన్నది ఆ సీసీ కెమెరా ఈరోజు వచ్చిండ్రు ఆయన అది పాస్వర్డ్ ఉన్నందుకు కానిస్టేబుల్ సూచించిన బాసాసేపు తిప్పులు ఆడారు రాలేదు తేనికి ఇక రే ఒక ఎస్ఎసఆర్ ఏమని మనిషి పంపిస్తా అట్లా కొట్టింది అది చాలు చాలు చేసి కూడా రెండు నెలలు అయింది అది రెండు నెలలు అయింది చాలు చేసి అది దాని నుంచి అయితే బీమాంపై ఏంది అనేది వీడియోలు మీకు దగ్గరికి వస్తే కూడా మీరు కూడా అది చూస్తే బీమాంపై వేసాడు మనిషి ఏం కాస్త రౌడీజన ఇంత చేస్తున్నా అనేది కూడా మీరు కూడా చూసి అవాకైతారు అందులో ఆ ఊళ్ళో కూడా ఆ రోజు భయాందోళన జరిగింది ఏంది ఇంతమంది వచ్చి జరినాపాకు ఏం చేస్తారు ఏం చేస్తారు అని అందరు భయపడిస్తుంది ఇది ప్రతి సమ్మర్ నడుస్తుంది సార్ ప్రతి సమ్మర్ వర్షాలు అంటే రారు వర్షాలు పడకపోతే మొత్తం వర్షాలు పడిన దినాలు మధ్యలోకి బాటు ఉన్న అనమాట మా వాళ్ళ సేనులకేది శివారేమో శేనులు వాగు ఏమో మాకున్నది ఇక మీదెందుకు మాదిన్న మా శివారి కింద నేను కొట్టుకుతామని ఇది చాలా రోజులు నడిపిస్తుంది సార్ ఇది అది ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారికి నేను వేరే వాళ్ళు వేరే వాళ్ళ నుంచి ఫోన్ చేసి మాట్లాడినా ఆయన మీటింగ్లో ఈరోజు అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి రేపు కలుపుతాం బయ రేపు వస్తాం కలుస్తామని చెప్పారు 你再说。